హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండిదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం బంగారం కొనుగోలు చేయాలని అనుకున్నప్పటికీ పెరుగుతున్న ధరలను చూసి సామాన్యుల గుండెలు గుబేలమంటూ ఉన్నాయి అసలే ఇది వివాహాల సీజన్ గోల్కి భారీ డిమాండ్ ఉండడంతో ధర కూడా అదే స్థాయిలో పెరుగుతోంది ఇక మన దేశంలో అయితే బంగారం పది గ్రాముల రేటు గరిష్టాలకు చేరుకున్న సంగతి తెలిసిందే వెండి ధర కూడా రాకెట్ వేగంతో దూసుకుపోతుంది దీంతో చాలామంది బంగారం కొనుగోలు చేయాలని ఆలోచన వాయిదా వేసుకుంటూ ఉన్నారు అత్యంత అవసరమైతే తప్ప గోల్డ్ కొనుగోలు చేయాలని ఆలోచన చేయడం లేదు తాజాగా ఈరోజు బంగారం మరియు వెనుదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చిలైకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కంటే ఎక్కువ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాములు బంగారంపై మూడు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఆరు వేల ఒక వంద రూపాయలు దశలవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాముల బంగారంపై మూడు వందల ఎనభై రూపాయల పెరుదలను నమోదు చేసి డెబ్బై రెండు వేల నూట పది రూపాయలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై తొమ్మిది వేల వేలకు అవుతుంది ఫ్రెండ్స్